మత్తయి సువార్త రెండో అధ్యాయం తొమ్మిది పన్నెండు వాక్యాలు చూడండి. వారు రాజు మాటలు విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పు దేశమును వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకు మీదుగా వచ్చి నిలుచు నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా సమర్పించిరి. కొట్టు చప్పట్లు ఒకసారి అందరూ వినాలి. ఇది ఎవరో తెలుసండి? నిజమైన ఆరాధన చేసి క్రీస్తుని క్రీస్తుని లోకానికి అందించిన ఆ సేవకులకి ఆర్థికపరమైన సహాయం అందించినటువంటి జ్ఞానులు, జ్ఞానం కలిగినటువంటి వారికి పనిచేస్తారు. ఇక్కడ రెండు రెండు విషయాలు ఉన్నాయి వీరు చేసిన ఒక అద్భుతమైన కార్యాలు. ఒకటి ఒకటి వారు దేవుడు ఎవరో గమనించి మరియమ్మకు పూజ చేయలా. నిజమైన రక్షకుడు చిన్న పిల్లవాడుగా ఉన్న ఆయనలో ఉన్న ఆ దైవ శక్తిని, ఆ దైవత్వాన్ని గమనించిన వీరు సాగిలపడి బాలుడికి నమస్ ఆరాధన చేశారట. ఈ రోజున మరియమ్మను ఆరాధించేటువంటి వారు చాలామంది ఉన్నారు. మరియమ్మ దేవత కాదు, సేవకురాలు. ఒక సేవకుడుకు నువ్వు కొబ్బరికాయ కొడితే లేదా పూజ చేస్తే కాళ్ళ మీద పడితే ఎంత నేరమో, మరియమ్మ కాళ్ళ మీద పడి నమస్కారం చేయటం కూడా అంతే నేరం. ఇంకా నువ్వు మారవా? ఇంత మంచి వాక్యం వింటున్నా ఇంకా మరియమ్మను ఆరాధించే పద్ధతి నువ్వు విడిచిపెట్టు. మరియమ్మ ఆరాధనకు యోగ్యురాలు కాదు, యేసు మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. ఇప్పుడు శిశువును చూశారా? మరియమ్మను చూశారు. ఎవరి కాళ్ళ మీద సాగిలు పడ్డారు ఇల్లు? యేసు కాళ్ళ మీద. నువ్వు ఎప్పుడైనా శిశువు చిన్న పిల్లోడు పిల్లోడు కాళ్ళ మీద పడ్డావా? మనం చిన్నపిల్లలకు దండం పెట్టడానికి ఇష్టపడం, ఎందుకంటే వాళ్ళు ఆవేశపోయిద్దని. మరి ఎందుకు వీళ్ళు సాగిలు పడ్డారంటే ఆ శిశువు దైవుడు, దైవత్వం కలిగిన మహోన్నతుడిని దేవుడిని గ్రహించి వారు ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించారట. వీళ్ళు వారి పెట్టెలు విప్పి వారికి కలిగిన దాన్ని సమర్పించారు. బంగారం, సాంబ్రాణి, బోళం. ఇదే వాళ్ళ దారి ఖర్చులకు పనికొచ్చింది. వారు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఐగుప్తుకి వెళ్ళారు. ఆ ఐగుప్తులో రెండు నాలుగు సంవత్సరాలు కాపురం ఉన్నారు. నాలుగు సంవత్సరాలు అక్కడ ఉన్నారండి వారు ఐగుప్తులో. నేను వాళ్ళు ఎక్కడ కాపురం ఉన్నారో ఐగుప్తులో ఆ ఇంటికి మేము వెళ్ళాం.
యోసేపు అక్కడ పనిచేసి కష్టపడి ఏమండి ఈ నాలుగు సంవత్సరాలు ఇచ్చినటువంటి దానితో ఆ పిల్లవాడికి వారికి బ్రతికడానికి బ్రతికారట. ఇప్పుడు ఈరోజు మేమైనా సేవ చేయడానికి మీరు ఇచ్చే కానుకలు కదా, స్తోత్రం చెప్పగలరా? మేము ఆర్థికంగా ఏదైనా మేము ఏదైనా ఇక్కడ పని చేస్తున్నామంటే, ఇంత పని జరుగుతుందంటే, ఇంతమందికి భోజనాలు పెడుతున్నామంటే, ఏమంటే ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి మీటింగులు పెడుతున్నామంటే మీరు ఇచ్చేదాన్నైనా మాకు ఇంకా పైనుండి ఏమన్నా వచ్చిందా? ఒక విషయం చెప్పనా, ఆర్ఆర్కే మూర్తి అనే దైవజనుడు ఈ మధ్య ఒక మాట చెప్తే నేను ఎప్పుడో చెప్పిన మాట విన్నాను. దశమ భాగము తీయని క్రైస్తవుడు, క్రీస్తును ఎరగని అన్యుడు, వీళ్ళిద్దరూ ఒకటేనట. అతను సంఘానికి ఉపయోగపడడు, అన్యుడు. దేవుని రాజ్య విస్తరణ కొరకు ఎందుకు పనికిరానిటువంటి వాడు ఒక అన్యుడు. కానీ ఇతను చర్చికి వచ్చిన అతని కంటే ఘోరమైన వ్యక్తి ఇతడు. ఎందుకంటే ఇతను కూడా రా దేవుని రాజ్యానికి ఉపయోగపడడు. దేవుని రాజ్యం కట్టడానికి ఉపయోగపడేటువంటి వాడే కదా దేవుని బిడ్డ. అప్పుడు అలా ఉపయోగపడినప్పుడు ఆ అన్యుడికి చర్చికి వచ్చే క్రైస్తవుడికి తేడా ఏమిటి? హల్లెలూయా చెబుతారా? వీరు బంగారమును సాంబ్రాణి బోళము సమర్పించారట. బంగారం ఇది ఆధ్యాత్మికమైనటువంటి అర్థాలు తీస్తే దేవుని దగ్గరికి వచ్చేటువంటి వాడు ఆ బంగారం దైవ గుణం. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి సాగిలపడి నమస్కరించేటప్పుడు దైవ గుణంతో రావాలి. దైవ గుణం అర్థమవుతుందా? దైవగుణం ఆధ్యాత్మికమైన దైవ గుణంతో గుణంతో రావాలి, దరిద్రపు గుణంతో రాకూడదు. అదే దైవ గుణం. బంగారం అనగా దైవత్వం. ఆ ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని క్షమాగుణం, వాటిని నువ్వు దేవునికి సమర్పించి బిడ్డగా ఉండాలి. సాంబ్రాణి అనగా ప్రార్థన, ఆరాధన, స్తుతి ఆరాధన, ధూపం. నా ప్రార్థన ధూపం వలననే, సాయంకాలపు ధూపం వలనే ఉండును అంటాడు నూట నలభై ఒకటో కీర్తన రెండో వాక్యంలో. అర్థమవుతుందా? నువ్వు వేసే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో సరదాగా వచ్చి కూర్చోకూడదు, సినిమా హాల్కి వెళ్ళి వచ్చినట్టు కూర్చోకూడదు. వచ్చిన వెంటనే మోకాళ్ళ మీదకు దిగి ప్రార్థన చేయి. చర్చికి అడుగు పెట్టావా? ఒక్కొక్కళ్ళు చర్చికి వస్తున్నారో సినిమాకి వెళ్తున్నారో తెలియట్లా, బైబిల్ కూడా తెచ్చుకోవట్లా మహానుభ మహానుభావులు మహాతల్లులు. బైబిల్ పట్టుకొని చర్చికి రా, వచ్చిన వెంటనే మోకాళ్ళ మీద దిగు, మోకాళ్ళ మీద వంగు, వంగి ప్రభుని ఆరాధించు. అందరూ స్తుతి స్తుతి ఆరాధన చేస్తున్నప్పుడు అటు ఇటు బిత్తర చూపులు చూడకుండా ఆరాధన చేయి. అదే దేవునికి ఇష్టమైన ఆరాధన, అది జ్ఞానుల లక్షణం. బోళం బోళం అనేటువంటిది ఎప్పుడు వాడారంటే మీరు గమనించాలి, యేసు ప్రభువు చనిపోయిన తర్వాత ఆయనని తిరిగి మరలా రాతి సమాధులు పెట్టేటప్పుడు ఆయనకు రాసినటువంటి సుగంధ ద్రవ్యాలలో బోళం కూడా ఒకటి.
బోళము అనేటువంటిది రెండు రకాల, రెండు గుణాలు ఉంటాయి బోళములో. ఒకటి, కుళ్ళిపోయిన శవాలని పాడు చేయకు పాడైపోకుండా కాపాడుతుంది. బోళంలో ఉన్నది ఆ బ్యాక్టీరియా చంపేసింది. అంటే నువ్వు ఒక బోళములాగా పనిచేస్తే, చెడిపోయిన ఆలోచనలు కలిగినటువంటి వారితో నువ్వు మాట్లాడితే వారు హృదయాలు బాగుపడాలా. బాగున్న హృదయాల్లో చేదిత్తనాలు ఎత్తడం కాదు, చేదు ఇండిక్షన్లు చేయడం కాదు. వారికి వాళ్ళ సంగతి తెలుసా, ఇలా సంగతి తెలుసా, ఈ చెత్త కబుర్లు కాదు నువ్వు వాడాల్సింది. నువ్వు ఒక బోలములాగా చెడిపోయిన హృదయాలను, అనుమానంతో ఉన్న హృదయాలను బాగు చేసే బిడ్డగా ఉండాలి. అది దైవ సంబంధమైన ఆరాధన. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. బాగున్న హృదయాలు చెడగొట్టే మహాను మహాతల్లులు మహానుభావులు ఉంటారు. రెండోది, ఆ బోలములో ఉన్న మరొక గుణం ఏమిటంటే సు సువాసన వెదజల్లిద్దట. సాక్ష్యం, సువాసన. సువాసన నీకు ఎలా తెలుసు అంటే చెప్పనా మీకు? సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పురుషుడు ఇంట్లో లేడు, ఐగుప్తు నుండి తీసుకొని వచ్చినటువంటి కంబలు పరిశాను, ఈ రాత్రంతా వలపు తీర్చుకుందామరా, ఇందులో దీని మీద బోలము హాగరు చెక్క చల్లి అని అంటది ఒక పనికి మాలిన వేశ్య. ఆ పక్క మీద చల్లి చల్లడానికి, బోలం చల్లడానికి కారణం ఏమిటంటే సువాసన వెదజల్లే బోలం అని దాని అర్థం. ఇది సువాసననిస్తుంది, సువాసనిస్తుంది, ఇతరులని చెడిపోకుండా కాపాడుతుంది. అలాంటి గుణం గుణగణాలతో ప్రభుని ఆరాధించి స్తుతించారట జ్ఞానులు ఈ క్రిస్మస్ ఆరాధనలో. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి.